నిన్నగాక మొన్న చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి సంబంధించిన ఎమ్మెల్యేలు, డిప్యూటీ సీఎం, విద్యాశాఖ మంత్రి వీళ్ళందరూ ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళి పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. ఇక విద్యార్థిని విద్యార్థుల్ని ముందు కూర్చోబెట్టుకొని కొన్ని నీతి వాక్యాలు చెప్పడం, ఎట్టుండాలి అట్టుండాలి ఐదని ఎథికల్గా వీళ్ళు కొన్ని స్పీచ్లు వేయడం చూసాం. ఇక మన గొప్ప డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే మాత్రం డైరెక్ట్ స్టేట్మెంట్ ఏంటంటే, మా ఇంట్లో నేను బాత్రూమ్లు కడిగేవాడిని అన్నాడు. ఇంకా దానికి ఇంకా నాకైతే అర్థం కాలే. ఇంకా దాని గురించి స్కూల్లో బాత్రూమ్ కడిగే అన్న నేర్పించాలని ప్రయత్నం చేశారు, నాకైతే తెలియదు. అన్నీ చూశాక నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, సార్ ఇన్ని చెప్పారు కదా, చాగంటి కోటేశ్వరరావు గారు ఎక్కడ పోయారు సార్? అసలు చాగంటి కోటేశ్వరరావు గారిని అపాయింట్ చేసుకుని దేనికి? పిల్లలకి ఏదైతే మంచి విషయాలు చెప్పటం, వాళ్ళకి ఎథికల్గా పూర్తి స్థాయిలో ఇది మంచి ఇది చెడు అని చెప్పేదానికి చాగంటి కోటేశ్వరరావు గారు పనికొస్తారు ఐదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అపాయింట్ చేసుకుంటుంది అని చెప్పి ప్రెస్సులకి ఇచ్చారు. మీడియా పూర్తి స్థాయిలో దాన్ని హైలైట్ చేసుకొని పోయింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చాగంటి కోటేశ్వరరావు గారిని అవమానించారు, ఆయన ఇష్టపడలేదు తీసుకోవడానికి, మా ప్రభుత్వంలో ఇష్టపడిపోయాడు ఐదని చెప్పారు. అంత చాగంటి కోటేశ్వరరావు గారికి మీరు అంత గౌరవించే వ్యక్తులు, మరి చాగంటి కోటేశ్వరరావు గారిని పిలిచి మీ పవన్ కళ్యాణ్ గారి దగ్గర, లేకపోతే స్వయాన చంద్రబాబు నాయుడు గారి దగ్గర, లేకపోతే లోకేష్ గారి దగ్గర, వీళ్ళందరి దగ్గర కూర్చోబెట్టుకుని ఎందుకు పిల్లలకి చెప్పండి సార్ కొన్ని అని ఎందుకు అడగలేకపోయారు? పిలవలేదా లేకపోతే ఆయన రాలేదా? ఈ రెండింటికి ఆన్సర్ చెప్పాలి. ఆయన అపాయింట్ చేసుకుని దేనికి? స్టూడెంట్స్కి ఎథికల్ నాలెడ్జ్ ఇది ఇది పెంచడానికి, మంచిది చెడేది అని చెప్పడానికి. ఆయన్ని అపాయింట్ చేసుకుని దానికోసం అయితే కనీసం ఇంత ఫస్ట్ మీటింగ్ మీ ప్రభుత్వంలో స్టూడెంట్స్ టీచర్స్ మీటింగ్ అని ఫస్ట్ దాంట్లో పెడితే ఇంత పెద్ద మీటింగ్కి ఆయన ఎందుకు పిలవలేకపోయారు? ఆయన అసలు గుర్తే లేడా? కేవలం ప్రచారం కోసం పెట్టుకున్నారా? లేకపోతే మేము చంద్రబాబు నాయుడు గారు అన్నం తిన్న ప్లేట్ నేను ఎత్తాను అని చెప్పి మీడియాలో హైలైట్ చేయించుకోవడానికి మీ ప్రచారం కోసం పెట్టుకున్నారా? లేదా పవన్ కళ్యాణ్ గారు పిల్లలతో కలిసి నేను అన్నం తిన్నాను అని చెప్పి సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ప్రచారం కోసం పెట్టుకున్నారా ఈ మీటింగ్? అంటే చాగంటి కోటేశ్వరరావు గారి కంటే మీరు గొప్పవాళ్ళు, చాగంటి కోటేశ్వరరావు గారి కంటే గొప్ప ప్రజలకు అది అర్థం కావాలి. ఇంకా దీన్ని అనుమానాలు చాగంటి కోటేశ్వరరావు గారిని ఏమన్నా అవమానించారా అని అనుమానాలు నాకు బలంగా ఎందుకు అనిపించిందంటే, ఒక 30 మంది ప్రముఖులు నిన్న జూమ్ మీటింగ్ పెట్టుకొని దాదాపుగా చాగంటి కోటేశ్వరరావు గారు ఆ పదవికి అర్హులు అని చెప్పి 30 మంది చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాశారు. ఇంకా నాకు అక్కడ బలంగా అనిపించింది, ఏంటి చాగంటి కోటేశ్వరరావు గారిని ఏదైనా అవమానిస్తున్నారా ఐదని. టీడీపీ కూటమి ప్రభుత్వం మానవ వనరుల అభివృద్ధికి, విద్యార్థుల వికాసానికి పెద్దపీట వేసి ఆధునిక ఆంధ్రప్రదేశ్ నిర్మించేందుకు కంకణం కట్టుకుంటుందని ఆశిస్తున్న మాలాంటి వారందరికీ విద్యార్థుల నైతికత విలువల కోసం పురాణ ప్రవక్త చాగంటి కోటేశ్వరరావు సలహాదారులు నిర్మించడం నిరాశ కలిగించింది. వైద్య విజ్ఞానిక వైజ్ఞానిక సామాజిక రంగాల్లో చిరకాలం పనిచేస్తున్న మేము ఈ విషయంపై మేము మా అభిప్రాయాలు మీకు బాధ్యతగా తెలియజేయాలనుకున్నాం. మానవుడు ప్రకృతి రహస్యాలను ఒకదాని గుప్పెట్లో తెచ్చుకుని అంతరిక్షపు అంచులు చేరుకున్న కాలంలో మనం ఉన్నాం. శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఏ దేశాలు ముందున్నాయో అవే ప్రస్తుత ఇది బాధల్ని బయటపడ్డాయి. ప్రపంచాన్ని శాసిస్తున్న వైజ్ఞానిక సంస్థలు మాత్రమే కాక ప్రజల్లో వైజ్ఞానిక దృక్పథం కూడా విస్తరించినప్పుడు ఈ శాస్త్ర సాంకేతిక విప్లవం సాధ్యమవుతుంది. ఏ రుజువు నిలబడదని కాలం చెల్లిన భావాల నుంచి, ఆచారాల నుంచి ఆయా దేశాల బయటపడటం వల్లే వారికి వికాసం సాధ్యమైంది. దీన్ని గుర్తించే మన రాజ్యాంగం కూడా శాస్త్రీయ దృక్పథం అవసరమని నొక్కి చెప్పింది. ఇలా ప్రపంచం అంతా పరుగులు తీస్తున్న ధోరణికి భిన్నంగా మన భవిష్యత్తు తరాన్ని పురాణ యుగంలో మళ్లించడం మనల్ని ఎక్కడ తీసుకువెళ్తున్నాం ప్రభుత్వం గుర్తించగలదని భావిస్తున్నాము. మనది వైవిధ్య భరిత సాంస్కృతిక మూలాలు ఉన్న దేశం. ఈ భిన్నమైన మన శక్తి, మన సౌందర్యమును దీన్ని కలికాలం నిలబెట్టుకోవటం ద్వారానే మనం సర్వతోముఖాభివృద్ధి చెందగలుగుతాం, ప్రపంచానికి ఒక నమూనాగా నిలబడగలుగుతాం. సంకుచిత కుల మత ప్రాంతీయ దృక్పథాలకు అతీతంగా మన భావితరం ఎదిగినప్పుడే మనం గొప్పగా చెప్పుకుంటున్న లక్ష్యాన్ని చేరుకోగలం. దీనికి తగ్గట్టుగా మన విద్యార్థులను తీర్చగలిగితే పౌరాణిక నీతులు ఎంతవరకు పనికొస్తే తాము ఆలోచించగలుగుతాము. మన విద్యా విధానం ఏమాత్రం శాస్త్రీయంగా లేదు. మన పిల్లలు తీవ్రమైన మానసిక ఒత్తిడికి లోనవుతున్నారు. బలవన్మరణాలకు కూడా సిద్ధపడుతున్నారు. వాళ్ళ వికాసానికి, ఆత్మ విశ్వాసానికి తీవ్ర విఘాతం కలిగిస్తున్నది మన చదువులే. వ్యక్తిగా ఎదుగుతూ సామాజిక జీవిగా పరిణితి చెందటం అనే లక్ష్యం నుంచి మన విద్యార్థులు నానాటికి దూరం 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 జరుగుతున్నారు. దీంతో వారు ఒంటరి వాళ్ళు అవుతున్నారు. ఈ బాధాకరమైన పరిస్థితి మన విద్యార్థులను తప్పించి శక్తివంతమైన విశ్వమానవులుగా తీర్చిదిద్దటం మొదట మన విద్యారంగంలో తీవ్రమైన మార్పులు తీసుకురావాల్సి ఉంది. మన విద్యా లక్ష్యాలను పునర్నిర్మించుకోవాల్సి ఉంది. వీటిని ఉన్నట్లే ఉంచి పురాణ కాలంలోని నైతిక విలువలను బోధించడంతో ఏమాత్రం ప్రయోజనం ఉంటుందని మేము ఆవేదన చెందుతున్నాం. ఈ మాటతో నాకు అనిపించింది చాగంటి కోటేశ్వరరావు గారిని పిలిచి అవమానించారేమో నాకు ఎక్కడో అనిపించింది. సరే, ఇంకా ప్రభుత్వం తరపు నుంచి అఫీషియల్గా ఏం రాలేదు. లేకపోతే వీళ్ళు మోటివ్ అనేది ఏంటంటే చాగంటి కోటేశ్వరరావు గారు పూర్తి స్థాయిలో పురాణాలు, ఇతిహాసాలు, లేకపోతే దాంట్లో ఉన్న నిజాయితీగా ఎలా బతకాలి, ఇవన్నీ విద్యార్థులు చెప్తాడు, ఆయన డ్యూటీ అది కాబట్టి. కానీ ఆయన నియమించడం సబబు కాదని నిన్న మీటింగ్ పెట్టారు వాళ్ళు. మొన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళందరూ కలిసి వస్తే అప్పుడు నాకు ఈ డౌట్ వచ్చింది. ఇక పౌరాణిక విలువలు అత్యాధునిక ప్రజాస్వామిక లౌకిక వైజ్ఞానిక విలువలకు ఏమాత్రం పొసగదని మా అభిప్రాయం. మన విద్యార్థులు సమకాలీన ప్రపంచానికి సమర్థులైన ప్రతినిధులు తీర్చిదిద్దటంతో పౌరాణిక పండితులు చేయగలిగింది ఏం లేదని తెలియజేస్తూ మా వైపున తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆలోచించాలని కోరుతున్నాము.
ఇక ముఖ్యమంత్రికి లేఖ రాసిన వారిలో జ్ఞాన విజ్ఞాన వేదిక అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గేయానంద్ గారు, మాజీ ఎమ్మెల్సీ వి బాలసుబ్రహ్మణ్యం గారు, పీడీఎఫ్ ఎమ్మెల్సీలు I Venkateswararao గారు, మాజీ ఎమ్మెల్సీలు ఎంవిఎస్ శర్మ గారు, కత్తి నరసింహారెడ్డి, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత ప్రొఫెసర్ రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారు, ప్రొఫెసర్ రంజయ్య, ప్రముఖ రచయిత్రి వోల్గా, అఖిల భారత న్యాయవాదుల సంఘం మహిళలు అధ్యక్షుడు సుంకర రాజేంద్ర ప్రసాద్, వికాస విద్యావనం వ్యవస్థాపకులు ఎస్ఆర్ పరిమి, దారి దీపం సంపాదకులు డివిఎస్ వర్మ, అభ్యుదయ రచయితలు, మొత్తం ఒక 30 మంది పేర్లు. వీళ్ళందరూ కలిసి చాగంటి కోటేశ్వరరావు గారి నియామకాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. వీళ్ళు నిన్న ఏదైతే ఇంట్లో కొన్ని సినిమా దర్శకులు కూడా ఉన్నారంట. ఆదివారం ఆన్లైన్లో సమావేశం ఏర్పరచుకోవడం జరిగింది. మరి దీనిపైన ఈ కూటమి ప్రభుత్వం ఏ రకంగా స్పందిస్తో చూడాలి. అంటే పిలిచి చాగంటి కోటేశ్వరరావు గారిని అవమానించారా? మొన్న చాగంటి కోటేశ్వరరావు గారు ఎక్కడ? ఆయన ఎందుకు మీటింగ్కి వచ్చి పిలవలేదు? ఆయన ఒకవేళ శనివారం మీ మీటింగ్ అయితే ఆదివారం ఈ ఆన్లైన్ మీటింగ్ ఎందుకు జరిగింది? ఈ రెండు ఖచ్చితంగా ప్రజలు ఖచ్చితంగా ఆలోచించాలి.